Hi అండి, నమస్తే. Welcome to our channel A9 Tasty Cooking. ఈరోజు మన టేస్టీ కుకింగ్లో అందరూ ఎంతగానో ఇష్టపడే మామిడికాయతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మామిడికాయ విత్ దోసకాయ టమాటా కాంబినేషన్తో చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని కలుపుకొని తింటే వావ్, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ మ్యాంగో సీజన్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ముందుగా దోసకాయను మీడియం సైజ్ తీసుకున్నానండి. దోసకాయకి ఈ పైన ఉన్న చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఈ దోసకాయ చేదు కూడా ఉంటుంది కాబట్టి ఒక్కోసారి ఒక ముక్క నోట్లో వేసుకొని చూస్తే చేదు ఉన్నది లేనిది తెలిసిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు మామిడికాయను కూడా చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను, 2 మీడియం సైజ్ టమాటాలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా చిటపటలాడాక అందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని వేసి కొద్దిగా వేగాక అందులోకి 2 రెమ్మల కరేపాకు కూడా వేయాలి. ఉల్లిపాయలు కొద్దిగా దూరగా వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేగనివ్వాలి. బాగా వేగాక కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని వేసి అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా గల్లుప్పు వేసి ఒకసారి బాగా కలిపి 3 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. 3 నిమిషాల తర్వాత 2 మీడియం సైజ్ టమాటా ముక్కలను కూడా వేసి బాగా ఒకసారి కలిపి కొద్దిగా మగ్గాక చివరగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని కూడా వేసి అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసి ఒకసారి బాగా కలిపి 3 నిమిషాల వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ కర్రీలోకి వాటర్ వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే దోసకాయ టమాటాలో ఉండే వాటర్తోనే కర్రీ మొత్తం ఉడికిపోతుంది. 3 నిమిషాల తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే సీజనల్ మామిడికాయ దోసకాయతో కర్రీ అయితే రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది.
అంతే అండి. ఎంతో ఈజీగా ఉండే ఈ మామిడికాయ దోసకాయ టమాటా కాంబినేషన్‌తో ఉన్న curry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే like and share and comment చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన A9 tasty cooking channel subscribe చేసుకోండి ప్లీజ్. Thanks for watching.